అందరికీ గుడ్ ఈవినింగ్. మరి D S C aspirants, next Andhra Pradesh D S C aspirants, రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో మనం వన్ ఆర్ టూ మార్క్స్లో కానీ అండ్ హాఫ్ మార్క్లో కానీ డిఎస్సి జాబ్ని కోల్పోయాం. ఈ సమయంలో మరలా ప్రిపేర్ అవుతున్నాం. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనేది బట్ ఎన్నో ఆశలతో చూస్తున్నాం. గత మెగా డిఎస్సిలో మనకు హాఫ్ మార్క్లో జాబ్ మిస్ అయింది. ఈసారి మిస్ అవ్వకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది ఈరోజు మాట్లాడదాం. పోస్ట్ సంఖ్య ఎంత ఉండవచ్చు? మరి ప్రభుత్వం చూపిస్తున్న పోస్ట్ నిజమేనా? రెండు వేల ఐదు వందలు పేపర్లోకి వేస్తున్నారు, పేపర్లు హల్చల్ చేస్తుంది, అది నిజమేనా కాదనేది మనం తెలుసుకుందాం. ఓకేనా? ఈరోజు లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్ని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎస్ ఫ్రెండ్స్, వీలుంటే మీకు స్టేటస్ రూపంలో కూడా పెట్టవచ్చు. ఓకేనా? మరి ఈరోజు చూసుకుంటే ప్రతి పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరిలోనే డిఎస్సి నోటిఫికేషన్ రెండు వేల ఐదు వందల పోస్టులతో నోటిఫికేషన్ రాబోతుందనేది. ఈ నెంబర్ చూసి చాలామంది స్టూడెంట్స్ మనం ప్రిపేర్ అవ్వాలా వద్దా అని ఒక అపోహలో ఉన్నారు. ఒకటే మాట్లాడుతున్నా, మీకు కావాల్సింది ఒకే ఒక పోస్ట్ కావున ప్రిపేర్ అవ్వండి. పోస్ట్ సంఖ్య గ్యారంటీగా పెరుగుతుందా, నో డౌట్. ఎస్ ఫ్రెండ్స్, యుద్ధం చేసే ప్రతి ఒక్కరు కూడా గెలవాలనుకుంటారు. గెలిచే ప్రతి ఒక్కరు కూడా యుద్ధం చేసే ఉంటాడు. ప్రతి ఒక్కరు యుద్ధం చేస్తారు. యుద్ధం చేయడంలో కూడా ఒక ప్రధానమైన పాత్ర పోషించాలి మనము. Yes or no? Yes. సమాజంలో గుర్తింపు మనకుంటుంది, మనకు కాకపోతే ఇంకెవరికి ఉంటుంది? ఎస్, అవును కదా. మనము ఎన్నో స్ట్రగుల్స్తో ఉన్నాము, ఎన్నో ఆశలతో ఉన్నాము. గెలవాలని కోరిక మనలో ఉంది. గెలవాలని కోరిక మనలో ఉన్నప్పుడు ఎవరు ఆపుతారు సార్ మనల్ని? అవునా కదా? ఎస్. ఈరోజు ప్రధాన ఉద్దేశము డిఎస్సి రెండు వేల ఇరవై ఆరులో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఆ పోస్టు సంఖ్య పెరిగే అవకాశం ఉందా, లేదా గతంలో చేసిన తప్పులు మరలా మరలా చేయకుండా ఉండాలి అంటే ఏం చేయాలి, ఇవన్నీ మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్?
గమనించాలి. రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అన్నాం కదా, ఒకసారి లైవ్లోనే ప్రతి ఒక్కరూ మా షేర్ చేయండి, లైక్ చేయండి. అంటే ఈరోజు సిక్స్ ఓ క్లాక్ పెట్ట లైవ్ అనేది కొంతమంది ఇంకా, ఎందుకంటే సెవెన్ ఓ క్లాక్ వేరే వేరే పనిలో ఉంటారు, సెవెన్ ఓ క్లాక్ పెడదాం అనుకున్నా, కానీ ముందుగా జస్ట్ ఇప్పుడే క్లాస్ అయిందని ఆఫ్లైన్ క్లాసెస్ చెప్పి వెంటనే నేను సిక్స్ ఓ క్లాక్ పెట్టాలని అనుకున్నా. Next okay, hi sir, good evening, I'm Sudheer Tiruvur. Okay, Tiruvur Tiruvur అంటే సుధీర్, సుధీర్ అంటే తిరువూరు. సుధీర్ బాగా ప్రిపేర్ ఉన్నాను. మనకు నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తుంది, పోస్టుల సంఖ్య పెరుగుతాయి గ్యారెంటీగా. ఈరోజు పేపర్లో వచ్చింది రెండు వేల ఐదు వందలు అనేది మన మైండ్లో తీసే రెండు వేల ఐదు వందల పోస్టులు ఉంటాయా అనేది నీకు కావాల్సిన ఒక పోస్టు, ఒక జాబ్ నన్ను ఫస్ట్ లైక్ చేయండి. లైక్ సుధీర్, మీరందరూ కూడా ఒక్కసారి మీ ఫ్రెండ్స్ని షేర్ చేయమని లైక్. సంధ్య గారు గుడ్ ఈవినింగ్ అమ్మా, గుడ్ ఈవినింగ్ ప్రతి ఒక్కరికి గుడ్ ఈవినింగ్ నాన్న. సార్ సోషల్ ఉంటాయా అమ్మా? గ్యారెంటీగా ఉంటాయి పోస్టులుగా. మరలా చెప్తున్నా, మీరు ఏదో పేపర్లో వస్తున్న వార్తలు ఇవన్నీ పక్కన పెట్టండి. ప్రతి జిల్లాలో ప్రతి అసిస్టెంట్కి స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి అయినా సోషల్ అయినా, నువ్వు ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ సోషల్ అయినా, స్కూల్ అసిస్టెంట్ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అయినా ప్రతి సబ్జెక్ట్లో మంచి నెంబర్ ఉంటుందమ్మా, గ్యారెంటీగా మంచి నెంబర్ ఉంటుంది. మీరు అనుకున్న పోస్ట్ లేకపోయినా, అన్నీ లేకపోయినా గతంలో ఈసారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలే పోస్టులు మాత్రం, అంటే ఇబ్బంది పెట్టే పోస్టులు ఉండవు, గ్యారెంటీగా మంచి పోస్టులు ఉంటాయి. మనకు కావాల్సింది ఒకటి మా మరలా చెప్తున్నా, మనకి సింగిల్ డిజిట్ మీద కాదు డబల్ డిజిట్ మీద ఉంటాయి పోస్టులు. సార్ ఇంగ్లీష్ కంప్యూటర్ ఎగ్జామ్ కొత్తగా పెడతారా సార్? పెడతారు, కానీ దానివల్ల టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఈరోజు పేపర్లో వేస్తారు ఆల్రెడీ, టెన్షన్ పడవలసిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్నా సుధీర్, టెన్షన్ పడవలసిన అవసరం లేదు. అది మనకి జస్ట్ ఒక క్వాలిఫికేషన్ లాంటిది మాత్రమే. పెట్ పెడతారా పెట్టడం పక్కన పెడితే దాని గురించి అసలు టెన్షన్ పడవలసిన అవసరం లేదు. ఓకేనా? ఫస్ట్ నీ ప్రిపరేషన్ వేగాన్ని కొనసాగించండి, టైం లేదు గ్యారంటీ చెప్తున్నా. ఎందుకంటే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తే ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తే మనకి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇస్తే కన్ఫామ్గా మనకి ఏప్రిల్ ఏప్రిల్ ఎండింగ్లో లైటు ఏప్రిల్ ఎండింగ్లో మనకి మనకి ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. ఓకేనా? ఆ భయం ఏం అవసరం లేదు Sudheer, no tension, no fear, be happy. ఈసారి ఎలా అయినా విజేత అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా ఒక ఫ్యామిలీ మెంబర్గా. ఎందుకంటే నీ హార్డ్ వర్క్, నీ కష్టము గ్యారంటీగా ఏదో ఒక రోజు నీకు మంచి చేస్తుంది. నువ్వు గెలుస్తావు, నువ్వు గెలిచి నీ కుటుంబం గెలవాలి. అలాగే ప్రతి ఒక్కరూ, not a Sudheer, అందరూ కూడా ప్రతి ఒక్కరు గెలవాలని కోరుకుంటాను నేను. ఎందుకంటే మీరు విజేతలైనప్పుడు మీ కుటుంబం బాగుంటుంది. ఎన్నో అవమానాలు ఎన్నో అవమానాలు భరించాం మనము. ఏ నీకు జాబ్ రాలేదా, ఇంకా రాలేదా, ఆ జాబ్ రాసావు, ఈ జాబ్ రాసావు, కానిస్టేబుల్ రాస్తావు, ఎస్ఐ రాస్తావు, డిఎస్సి రాస్తావు, ఎందుకు రాలే అని ఎన్నో నెంబర్ ఆఫ్ సూటిపోట్లు ఉంటాయి మన మీద, వేస్తూనే ఉంటారు. ఎవరు ఏ రాయి తీసుకున్నా పర్వాలేదు, ఆ రాయి ఎన్ని రాయిలు వేసుకున్నా పర్వాలేదు, రాయి రాయి ప్రతిదీ కూడా మనము బలంగా వేసుకున్న పునాదే మన జాబ్. గుర్తుపెట్టుకోండి. గట్టిగా ప్రిపేర్ అవుదాం, ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఓకేనా? అలాగే జాబ్ క్యాలెండర్ కూడా రాబోతుందన్న. జాబ్ క్యాలెండర్ కూడా group one, group two and group three S I constable notification కూడా ఉంది. అలాగే మనకి ఈ ప్రభుత్వము మంచి అవకాశాన్ని ఇస్తుందన్న. ఎన్ని పోస్టులు అనేది మైండ్లో తీసేసి ప్రతి సంవత్సరం డిఎస్సి ఇస్తామని చెప్పారు. కావున తప్పనిసరిగా డిఎస్సి ఇస్తున్నారు. ఓకేనా? ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తుంది. ఒక్కసారి మొన్న టెట్ చూసాకైనా మైండ్ మారాలి. పేపర్ చాలా టఫ్గా వచ్చింది సార్. ఏం టఫ్గా వచ్చింది? ప్రశ్న అడిగే విధానం మారింది. కావున టఫ్ ఏమీ కాదు. ఇప్పుడు కూడా వాడు అడిగే విధానం మారింది. ఇప్పుడైనా మారండి. గతంలో చాలామంది స్టూడెంట్స్ని కలుస్తున్న ప్రజెంట్ నెంబర్ ఆఫ్ బ్యాచెస్ ఉన్నాయి కదా, డిఎస్సి స్టార్ట్ అయ్యాయమ్మా, ఆల్రెడీ డిఎస్సి బ్యాచెస్ స్టార్ట్ అయ్యాయి. ఎక్కడికి వెళ్ళా ఆఫ్లైన్ స్టూడెంట్స్ ఏమన్నారంటే, సార్ నాకు గతంలో one or two marks job miss అయింది, ఫోర్ మార్క్స్ జాబ్ మిస్ అయింది, జీకే కరెంట్ అఫైర్స్ వల్ల జాబ్ పోయింది, పిఐ వల్ల జాబ్ పోయింది, లేదా ఇంగ్లీష్ వల్ల పోయింది. ఎందుకు పోయిందబ్బా ఒకసారి అనుకో. ఎందుకు నువ్వు ఆ సబ్జెక్టులు వీక్ అయ్యావు? జీకే కరెంట్ అఫైర్స్ అని ఎందుకు వీక్ అయ్యావు? పిఏలో ఎందుకు వీక్ అయ్యావు అంటే కంటెంట్కి ఇచ్చే ప్రాధాన్యత డిఎస్ఎన్ ఇవ్వలేదు. ఫస్ట్ లైక్ చేయండి అమ్మా, లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఫిఫ్టీన్ ప్లస్ ఉన్నారు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అని షేర్ చేయండి. అలాగే మన జీకే రాము సార్ ఛానల్లో ఒక అద్భుతమైన కంటెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఒక స్పెషల్ వీడియో కరెంట్ అఫైర్స్ కూడా ఇటీవల కాలంలో ఉన్న రామ్సర్ సైట్స్ కానీ, యునెస్కో, నెక్స్ట్ యునెస్కో గురించి మాట్లాడడం మనము, ఇవన్నీ చూడండి. నేను కూడా లేటెస్ట్ అప్డేట్ మీకు ఇస్తున్నా. అలాగే మనకి GK Ramu sir current affairs channel ఉంది, వాట్సాప్ ఛానల్. దాంట్లో కూడా మీ స్టూడెంట్స్, మీ ఫ్రెండ్స్ని జాయిన్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఒక మాట ఇస్తున్నా, ఎవరికైనా జీకే అయినా కరెంట్ అఫైర్స్ క్లాసెస్ అన్న ఇంట్రెస్ట్ ఉన్నా సరే, గతంలో వన్ ఆర్ టూ మార్క్స్తో జాబ్ మిస్ అయిందన్న మన అప్డేట్స్ ఉన్నాయి.
క్లాసెస్ కూడా మనకి అవైలబిలిటీగా ఉన్నాయి. కానీ హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు వందకి వంద శాతం స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అయినా, ఎస్జిటి ప్రిపేర్ అయినా బిట్ మిస్ అయ్యే ఛాన్స్ లేకుండా వీడియో క్లాసెస్ ఉన్నాయి హండ్రెడ్ పర్సెంటేజ్. అది ఎవరైనా ఉపయోగించవచ్చు, నో డౌట్ నాన్న. ఓకేనా? మరలా చెప్తున్నా, జాబ్ రాలేదు అని కన్నా జాబ్ ఎందుకు రాలేదు, నాకు ఎందుకు మిస్ అవుతుందని ఒక్కసారి మైండ్లో అనుకో. ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వు. డిఎస్సి ఆస్పిరెంట్స్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు నాన్న. ఫస్ట్ లైక్ చేయాలి, లైక్ చేయాలి. డిఎస్సి ఆస్పిరెంట్స్కి మనం ప్రతిసారి చెప్పాల్సిన అవసరం లేదు. వారి ప్రిపరేషన్ విధానం వేరే ఉంటుంది, వారి లెవెల్ వేరే ఉంటుంది. ఎందుకో ఎన్నో అవమానాలు దాటుకున్నాం మనము, దాటి దాటి వస్తున్నాం. చివరి విజయంకి చివరి అంకం దగ్గర ఉన్నాం మనము, అవునా కదా? ఎస్. పోస్ట్ సంఖ్య పెరుగుతుంది. మరలా చెప్తున్నా, డిఎస్సిలో రెండు వేల ఐదు వందల పోస్టులు కాదు, పేపర్లో ఇచ్చేది మాత్రము వార్తలు వస్తున్నాయి. చాలామంది రెండు వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయి, దాంట్లో స్కూల్ అసిస్టెంట్ ఎన్ని ఉంటాయి, ఎస్జిటి ఎన్ని ఉంటాయి, మాకు మాకు సబ్జెక్టులో బయాలజీ ఎన్ని ఉంటాయి, సోషల్ ఎన్ని ఉంటాయి, ఎస్జిటి ఎన్ని ఉంటాయి, ఈ టెన్షన్తో చచ్చిపోతున్నారు. ఓకేనా? అది పక్కన పెట్టండి అన్న. పోస్టులు పెరుగుతాయి తప్పనిసరిగా. మీరు మంచి మీరు అనుకున్న నెంబర్ ఉంటుంది, నో డౌట్. విజేత యొక్క లక్షణం ఏంటంటే పోస్టుల సంఖ్య పక్కన పెట్టి గట్టిగా ప్రిపేర్ అవుతాడు. ఎందుకంటే గతంలో జరిగింది మరలా మరలా జరగకుండా చూసుకుంటాడు, కాపాడుకుంటాడు. ఓకేనా? ఎందుకంటే మన ఫ్రెండ్స్ ముందున్నారు మనకన్నా, లాస్ట్ టైం మెగా డిఎస్సీలో ముందు వెళ్ళిపోయారు, జాబ్ సాధించారు. మనం వెనుకున్నాం, వారు ముందున్నారు, మనం వెనుకున్నాం, అంతే తేడా ఏమీ లేదు. మనకి వస్తుంది, మనం కూడా విజేతలు అవుతాం. నా ఫ్రెండ్కి వచ్చింది జాబు, నాకు రాలేదే అని అపోహాలు, భయాలు, ఆందోళనలు పక్కన పెట్టండి. ఫైట్ చేద్దాం. ఒకటే గుర్తుపెట్టుకో, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సి కొట్టేవాడు స్టూడెంట్స్ రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు నుంచి ప్రిపేర్ అయిన వాళ్ళు గుర్తుపెట్టుకో. ఫస్ట్ అటెంప్ట్ కొట్టిన కొంతమంది ఉన్నారు కాదంటలే, కానీ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెగా డిఎస్సిలో నాకు తెలిసిన వారే రెండు వేల పద్నాలుగు నుంచి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అయ్యి ఎన్నో ఆర్థిక ఇబ్బందులు భరించి ఈరోజు విజేతలయ్యారు. Yes sir, no? Yes. మంచిగా ప్రిపేర్ అవ్వండి అన్న, ఏం కాదు. మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, స్టార్ట్ చేసే ఉంటారు. రివిజన్స్ ఉండాలి, మంచిగా ఉండాలి. మరి రివిజన్ రివిజన్ అనేది బాగా ఉండాలి. సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలి.
బాగా ప్రిపేర్ అవ్వండి. మీరు ఏ సబ్జెక్టులో వీక్గా ఉన్నారో అన్ని సబ్జెక్టుల మీద కొత్తగా మనకి ఇంగ్లీషు, కంప్యూటర్ ఎగ్జామ్ కొత్తగా పెడతారని కొంతమంది దానికి భయం, ఫియర్. నీ ఒక్కరికే కొత్త ఏం కాదు, అందరికీ పెడతారు. పెడితే అలాంటప్పుడు నీకెందుకు భయము? గవర్నమెంట్ ఒకసారి నిర్ణయం తీసుకుందంటే పెట్టాలన్నప్పుడు పెడుతుంది. పెడితే అందరికీ కొత్తే కదా. అప్పుడు సమాన ఉంటుంది, అందరికీ ఈక్వాలిటీ ఉంటుంది. గవర్నమెంట్ ఆలోచిస్తుంది, ఒక నిర్ణయం తీసుకుంటుంది ఏం చేయాలనేది. కంప్యూటర్, ఇంగ్లీష్ ఎగ్జామ్ కోసము టెన్షన్ పడొద్దు, మీరు ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? మీ ప్రిపరేషన్ వేగాన్ని కొనసాగిస్తూ ఉండండి. ఫస్ట్ మన మైండ్లోంచి నెగిటివ్ ఆలోచన తీసేయండి. డిఎస్సి ఆస్పిరెంట్ చెప్తున్నా, S G T, school assistant, T G T, P G T వారు కూడా పోస్టుల సంఖ్య నెంబరుగా ఆఫ్ ఉండదు. ప్రతి జిల్లాలో కూడా పోస్టులు ఉన్నాయి. మనకు వచ్చే ఇన్ఫర్మేషన్ మనకి కొలీగ్స్ ద్వారా అవ్వచ్చు, ఫ్రెండ్స్ ద్వారా అవ్వచ్చు, ఫ్యాకల్టీ మెంబర్ ద్వారా అవ్వచ్చు, మంచి పోస్టులు ఉన్నాయి. కొన్ని కొన్ని జిల్లాలో బయాలజీ పోస్టులు అయితే నలభై నుంచి యాభై ఉన్నాయి. మ్యాథ్స్ అయితే నలభై ఐదు నుంచి యాభై కూడా ఉన్నాయి. సోషల్ పోస్టులు కూడా ఉన్నాయి కొన్ని కొన్ని జిల్లాల. జిల్లాల పేరు చెప్పను కానీ నేను ఒక జిల్లాలో అయితే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక అరవై దాకా ఉన్నాయని ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. అలానే ఉన్న జిల్లాలు లేవని కాదు, ప్రతి జిల్లాలో ఉన్నాయి, మంచి సంఖ్య ఉంది. ప్రిపేర్ అవ్వండి అంతే. ముందు మీరు ప్రిపేర్ అవ్వండి అబ్బా. నోటిఫికేషన్ వచ్చాక చూద్దాం పోస్టులు ఎన్ని ఉంటే మనకెందుకు, వస్తుంది కదా. మంచి పోస్టులు ఉంటేనే మాట్లాడుతున్నాం కదా. అందువల్ల ప్రిపేర్ అవుతూ ప్రిపేర్ అవుతూ టెన్షన్ పడవద్దు. ఎలా అయినా డిఎస్సిలో ఒక పోస్ట్ ఉన్నా, రెండు పోస్ట్ ఉన్నా, పది పోస్ట్ ఉన్నా మనదే పోస్టు, మనకు కావాల్సిన పోస్ట్, ఒక జాబు. ఓకేనా? ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అయ్యి ప్రిపేర్ అవ్వండి. ప్రిపరేషన్ విధానం కొనసాగిస్తూ ఉండండి, ఎక్కడ ఆపొద్దు. నెగిటివ్ ఆలోచన తీసేయండి. నన్ను పర్సనల్గా సార్ మాకు జిల్లాలో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఎస్జిటి ఎన్ని పోస్టులు ఉంటాయి, బయాలజీ ఎన్ని పోస్టులు ఉంటాయి, నేను లాస్ట్ టైం సోషల్లో మిస్ అయ్యాను సార్, ఈసారి పోస్టులు ఉంటాయా? ఉంటాయి. ఓకేనా? ఇంకా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నేను డైలీ అప్డేట్ ఇస్తున్నా. మనకు వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. G K Ramu sir, G K Ramu sir WhatsApp channel, G K Ramu sir current affairs WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి. డైలీ అప్డేట్స్ నేను కరెంట్ అఫైర్స్ రూపంలో మీకు ఎగ్జామ్ వరకు కూడా ఉంటాయి. ఇటీవల కాలంలో యునెస్కో గురించి కానీ, క్రీడారంగం గురించి కానీ, స్పోర్ట్స్ గురించి కానీ, వార్తల వ్యక్తుల గురించి కానీ, సదస్సు సదస్సు సమావేశాలు కానీ, ఐఐటీస్ ఓకే, ఐఐటీస్ క్లాస్ చెప్పి చెప్పి ఈ రోజుకి ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి కంటిన్యూస్గా మార్నింగ్, నైట్, ఆన్లైన్, ఆఫ్లైన్ అన్నీ కూడా చేయడం వల్ల గొంతు పడేసింది. కానీ నాకున్న కొద్ది ఖాళీ సమయంలో పిల్లలతో, మన స్టూడెంట్స్తో, మన ఫ్రెండ్స్తో ఉండాలని అప్పుడప్పుడు లైవ్ చేస్తూ ఉంటా. దీనిలో ఏమీ ఉండవు, ఏదో చేయాలని ఆశ, కొద్ది ఇన్ఫర్మేషన్ ఇస్తే కొంతమందికి న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్స్ ఏమైనా కామెంట్ చేయండి. మీరు ఏం ప్రిపేర్ అవుతున్నారు? మళ్ళీ లైవ్లో ఉన్న ప్రతి ఒక్క మీ ఫ్రెండ్స్ అని షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు గతంలో వన్ ఆర్ టూ మార్క్స్తో జాబ్ మిస్ అయింది సార్, ఏ సబ్జెక్ట్లో మిస్ అయిందని మీ బాధలు, మీ కష్టాలను లైవ్లో పంచుకోవచ్చు. ఏం కాదనన్నా, ఓడిపోయిన ప్రతి ఒక్కరు ఏదో ఒకరు గెలుస్తారు. గతంలో ఓడిన ఇప్పటి ఈరోజు గెలిచిన ప్రతి ఒక్కరు కూడా గతంలో ఓడిపోయిన వారే. ఓకేనా? మీరు ఏం ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు? టెట్ మా టెట్ ఎలా రాస్తారు? School assistant biology, school assistant social, ఎస్జిటియా? గతంలో ఎందుకు మిస్ అయింది సార్? ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా సరే మీరు షేర్ చేసుకోవచ్చు. మనందరం కూడా మేము ముందుకు వచ్చాం. మన బాధలు, మన కష్టాలను ఎవరికి పంచుకోవద్దు. లైవ్లో ఉన్న మనతో మనం పంచుకోవచ్చు. ఫ్రెండ్స్తో కానీ మన కొలీగ్స్తో కానీ అవసరం లేదు. బ్రదర్స్, ఒకసారి లైక్ చేయండి అమ్మా, లైక్ చేయాలి. నెంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు లైవ్లో, లైక్ చేయాలి. Thirty five members, thirty five members extraordinary. చాలా బాగా రీచ్ అయిందమ్మా. మన లైవ్ ఇంకా బాగా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నా. ఒకసారి లైక్ చేయాలి ఫ్రెండ్స్. వన్స్ మోర్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. మీ ఫ్రెండ్స్ అనేది షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు కరెంట్ అఫైర్స్ జీకే వరకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, సార్ నాకు ఒక డౌటు డౌటు ఓకే నాన్న, మంచిదే నీ డౌటు. ఇక్కడ ఎగ్జాము నీకేమన్నా జాబ్ పర్పస్లో, ఎడ్యుకేషన్ పర్పస్లో ఉంటే కామెంట్ చేసేటప్పుడు బాబీ గారు, అది తర్వాత పర్సనల్ నీకు చలికి వ్యాధులని ఇవన్నీ పెట్టుకోవచ్చు నువ్వు మంచిగాను. జీవితంలో విజేత అయిన తర్వాత అన్నీ వస్తాయి ఆటోమేటిక్గా. లైఫ్లో ఓడిపోయిన వారి లైఫ్లో ఓ ఓడిపోయిన వాడి కోసమే వీడియో, గెలవాలని సపోర్టింగ్. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మీ ప్రిపేర్ అవ్వండి. డిఎస్సిలో జాబ్ వస్తుంది గ్యారంటీ కన్ఫామ్గా. మీరు అనుకున్న లక్ష్యాన్ని తప్పనిసరిగా సాధిస్తారు, నో డౌట్. అలాగే కొంతమంది పర్సనల్గా సార్ ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వస్తుందా అంటే వస్తుందమ్మా. జాబ్ క్యాలెండర్ ఉంది, మేబీ ఈ మంత్లోనే జాబ్ క్యాలెండర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో group one, group two, group three అన్ని పోస్టులు కూడా ఉన్నాయి. డిఎస్సి నోటిఫికేషన్ ఫిబ్రవరిలో అని చెప్పారు.
అందువల్ల ప్రిపేర్ అవుతూ ఉండండి అమ్మా, ఓకేనా? మీ సబ్జెక్ట్స్, మీ assistant, school assistant, physics, chemistry, biology గతంలో ఏమైతే మార్కులు కోల్పోయారో మరలా ఇప్పుడు దాన్ని ఒకసారి మరి రీకాల్ చేసుకోండి, ఎందుకు మనకలా మిస్ అయ్యింది అనేది జాబు, ఓకేనా ఆస్పిరెంట్స్? ఇంకా ఇంకా మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారు ఒకసారి కామెంట్ రూపంలో నాకు చేయొచ్చమ్మా. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ మనకి వీడియో అయిపోయిన తర్వాత వీడియో కింద కామెంట్ చేయండి. సార్ నాకు జీకేలో వీక్గా ఉన్నాయి, నా పిఐ క్లాసెస్లో వీక్గా ఉన్నాను. అయ్యి సార్ జాన్స్ అమ్మా గుడ్ ఈవినింగ్ అందరికీ గుడ్ ఈవినింగ్ అమ్మా. ఝాన్సీ గుడ్ ఈవినింగ్ అమ్మా. అమ్మ ఎలా ప్రిపేర్ అవుతున్నావురా? మన క్లాసెస్ మరి తీసుకున్నట్టున్నావు, ఓకే ఎలా ఉన్నాయి క్లాసెస్? ఓకేనా? మంచిగా ప్రిపేర్ అవ్వమ్మా. ఈసారి నీకు లాస్ట్ టైం వన్ మార్క్లో మిస్ అయ్యింది, ఈసారి మిస్ అవ్వదు గ్యారెంటీగా. మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మరలా నువ్వు ఎక్కడ నెగ్లెక్ట్ చేయొద్దు, మంచిగా ప్రిపేర్ అవ్వు, వస్తుంది. రెండు వేల ఇరవై ఆరు డిఎస్సిలో గ్యారెంటీగా నీ పోస్ట్ ఉంటుంది, నీకంటే ఒక పోస్ట్ గ్యారెంటీగా ఉంటుంది. ఓకేనమ్మా, thank you very much. చాలా బాగున్నాయి. నాకు ఆటోమేటిక్గా నా క్లాసెస్ గతంలో విన్నావు కావాలని నీకు బాగా కనెక్ట్ అవుతాయి క్లాసెస్ అనేది ఇంకా మంచిగా. నీకు ఈసారి గ్యారెంటీగా జాబ్ వస్తుందమ్మా. ఎందుకంటే గతంలో బ్యాడ్ లక్ వల్ల ఒక మార్కులో జాబ్ మిస్ అయిందంటే ఆ బాధ వర్ణించలేంది. ఆ బాధ నాకు తెలుసు. నువ్వు చాలా సఫర్ అయి ఉంటావు, నీకు లాంటి వాళ్ళు చాలామంది అయ్యారమ్మా. ఎందుకంటే అంతే మన బ్యాడ్ లక్, దాన్ని మనం ఏం చేయలేము. దూరంగా ఒక ఫైవ్ సిక్స్ మార్క్స్ మిస్ అయితే మనం అది మన తప్పు. ఒక మార్కులో మిస్ అయ్యిందంటే అది మన బ్యాడ్ లక్, ఏమీ చేయలేం. నెక్స్ట్ మనకు మంచి లైఫ్ ఉంది, ఈసారి దానికన్నా మంచి స్కోర్ వస్తుందని అనుకుంటున్నా, వస్తుంది గ్యారెంటీగా. బాగా ప్రిపేర్ అవ్వమ్మా, స్టార్ట్ చేయి. నోటిఫికేషన్ మనకి ఫిబ్రవరిలోనే ప్రభుత్వం ప్రకటించింది, ఓకేనా? ఓకే, మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఓకే, ఓకేనమ్మా ఝాన్సీ. ఓకే, మీరు ఒక ఆర్డర్లో నోట్స్ రాసుకుంటే చాలా చాలా ప్లస్ అవుతుంది. అప్డేట్స్ కూడా ఇస్తున్నాం. మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి, జీకే రాము సార్ వాట్సాప్ ఛానల్. మీ ఫ్రెండ్స్ని కూడా జాయిన్ చేయండి, ఓకేనా? మన క్లాసెస్ కూడా ఎవరైనా ఉంటే రెఫరెన్స్ ఇవ్వచ్చు కూడా మీరు వీలైతే. ఓకే తల్లి, ఓకే. నెక్స్ట్, ఇందాక ఒకేసారి ఫార్టీ మెంబర్స్ వచ్చారు లైవ్లో, మళ్ళీ బయటికి వెళ్ళిపోయారు. అండ్ ఈ సమయంలో చాలా బిజీగా ఉంటారు మీరు, ఎవరి పనులకు ఉంటాయి అంతే కదా. ఆ తర్వాతనే వింటారు లైవ్, నో ప్రాబ్లం.
ఒక మంచి మాట విన్నప్పుడు ఆటోమేటిక్గా మన లైఫ్ మారుతుంది. ఓకేనా? మంచిగా ప్రిపేర్ అవ్వండి, గ్యారంటీ ప్రిపేర్ అవ్వాలి, ప్రిపరేషన్ అవ్వండి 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 అంటున్నా. నోటిఫికేషన్ ఉంది, నోటిఫికేషన్ వస్తుంది, పోస్ట్ సంఖ్య పెరుగుతాయి. Yes are no? Yes. ఆ సంఖ్య కాదు, ఇంకా పెరుగుతాయి. అన్ని ఖాళీలు ఉన్నాయి, మా అంచనా అన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పారు. అదే పోస్ట్ ఇస్తామని చెప్పారు ప్రభుత్వం? అన్ని పోస్టులు డిఎస్ అని చెప్పిందా? పెరుగుతాయి, సంఖ్య పెరుగుతుంది. ప్రిపేర్ అవ్వండి, ఆల్ the best. ఒక్కొక్క వీడియో నేను చేస్తున్నా, నేను పెడుతున్నా, నేను కరెంట్ అఫైర్స్ పర్పస్లో నేను స్పెషల్ వీడియో పెడుతున్నా, మీరు చూడండి. తప్పనిసరిగా లైక్ చేయండి వీడియోని, ఓకేనా? వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయండి అమ్మ తప్పనిసరిగా. Okay friends, good evening.